విశాఖ శోకం పెడుతోంది. ఆహ్లాదకరమైన సాగర తీరాన్ని శ్మశానపు నిశ్శబ్దం ఆవహించింది. పొట్టకూటి కోసం కర్మాగారానికి వెళ్లే ఆ బడుగు బతుకులు అవే కర్మాగారాల మసి గొట్టాలకు బలైపోతున్నాయి. ఫ్యాక్టరీకి పోకపోతే పొట్ట నిండదు, పోతే ప్రాణం ఉంటుందో పోతుందో తెలియదు. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో, ఏ వైపు నుంచి యమపాసం చుట్టేస్తుందో అర్థం కాదు. కన్ను మూసి తెరిచేలోపే ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతున్నాయి. వెరసి పరవాడ మరణవాడ అవుతుంది. విశాఖ తీరం ఆహాకారాలకు నిలయంగా మారిపోతుంది. ఆహ్లాదకరాన్ని నింపే విశాఖ పరిశ్రమల మాటున మరణ శాసనాన్ని రాస్తోంది. విశాఖపట్నంలో వరుస ప్రమాదాలకు కారకులు ఎవరు? ఫార్మా పరిశ్రమలు ప్రమాణాలు పాటిస్తున్నాయా?
ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగిందని తెలియగానే ఉద్యోగుల కుటుంబాలు, పరిసర గ్రామాల ప్రజలు వణికిపోతున్నారు. ఎవరికి ఏం జరిగిందో, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అనే ఆందోళన నెలకొంటోంది. అనకాపల్లి జిల్లాలోని పరవాడ ఫార్మా, అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలోని పలు పరిశ్రమల్లో తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మెడిసిన్లు తయారు చేసే రసాయన కంపెనీల్లో భద్రతా లోపాలతో రియాక్టర్ పేలుళ్లు, గ్యాస్ లీకేజీలు, అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి. యాజమాన్యాల నిర్లక్ష్యానికి ఉద్యోగులు, కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రమాదాలు జరిగిన సమయంలో హడావిడి చేస్తున్న అధికారులు ఆ తర్వాత పట్టించుకోవడమే లేదు. తాజాగా అచ్యుతాపురం సెజ్లో భారీ ప్రమాదం జరగడంతో ఫార్మా సంస్థల్లో భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తండ్రిని కోల్పోయిన కూతురు, భర్తను కోల్పోయిన భార్య, ఇంటి పెద్దను కోల్పోయిన ఓ కుటుంబం. ఎవరు తీరుస్తారు వీళ్ల బాధను? ఎన్నేళ్లకు ఆరుతుంది వారి కంట తడి? ఎన్ని కోట్లిస్తే తిరిగొస్తుంది వారి ప్రాణం? ప్రాణాలు పోతూనే ఉన్నాయి, పరిశ్రమలు చూస్తూనే ఉన్నాయి, పాలకులు మారుతూనే ఉన్నారు. కానీ పరిస్థితుల్లో మాత్రం మార్పు రావడం లేదు. పరవాడలోని ప్రతి అడుగు శ్రమజీవుల రక్తంతో తడిసిపోయింది. కార్మికుల శవాల మీదనే పరిశ్రమ పునాదులు పుడుతున్నాయి. అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలోని భారీ ప్రమాదం 2009లో సెజ్ ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన అతి పెద్దదిగా చెబుతున్నారు. 1997 సెప్టెంబర్ 14న విశాఖలోని హెచ్పిసిఎల్ రిఫైనరీ పేలుడు ప్రమాదంలో 22 మంది మృతి చెందారు. విశాఖలో ఇప్పటి వరకు ఇదే అతి పెద్ద ప్రమాదంగా ఉంది. విశాఖ అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలోని ఎసైన్షియా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 17 మంది మృతి చెందారు. ఫ్యాక్టరీ బయట మృతుల కుటుంబ సభ్యులు అరణ్య రోదన అందరినీ కంటతడి పెట్టేస్తోంది. ఉదయమే ప్రేమతో టిఫిన్ బాక్స్ అందించి పలికిన వీడ్కోలే తమ వారికి చివరి మజిలీ అయిందని ఊహించుకుని గుండెలవిసేలా ఏడుస్తున్నారు. ఇంటిని విడిచి పనికి వెళ్లిన వారు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారని కన్నీరు మున్నీరవుతున్నారు. విశాఖ పరిధిలోని పరవాడ జేఎన్ ఫార్మాసిటీలో 90 వరకు కంపెనీలు ఉండగా ఉమ్మడి విశాఖలోని పరవాడ, అచ్యుతాపురం సెజ్, నాన్ సెజ్లో కలిపి 208 కంపెనీలు ఉన్నాయి. అందులో 130 వరకు రెడ్ కేటగిరీకి చెందిన ప్రమాదకర పరిశ్రమలే.
ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 23 ప్రమాదాలు జరగ్గా 1997 సెప్టెంబర్ 14న హెచ్పిసిఎల్ రిఫైనరీ పేలుడు ఇప్పటి వరకు అత్యంత పెద్దది. 2020 మే 7న పూర్తిగా తెల్లారకముందే విశాఖలోని వెంకటాపురంలో ఉన్న ఎల్జీ పాలిమర్స్ సంస్థలో స్టెరిన్ గ్యాస్ లీక్ అయింది. ఇళ్లలో నిద్రిస్తున్న వారంతా ప్రాణాలు అరచేత పెట్టుకుని పాలిమర్స్ పరిసరాల నుంచి దూరంగా పారిపోయేందుకు ప్రయత్నించగా అప్పటికే గ్యాస్ పీల్చిన వారు, పారిపోలేని వారు రోడ్డు మీదే కుప్పకూలిపోయారు. 12 మంది ప్రాణాలను బలి తీసుకుంది ఈ ప్రమాదం. అచ్యుతాపురం ఘటనతో ఎల్జీ పాలిమర్స్ బాధితుల కళ్లల్లో ఆ రోజు కనిపించిన భయం మరోసారి కనిపించింది. పాలిమర్స్ లో స్టెరిన్ గ్యాస్ లీక్ కాగానే ఆ గ్యాస్ ఉన్న ట్యాంక్ కాసేపట్లో పేలిపోతుందనే వదంతులు వ్యాపించాయి. దీంతో పాలిమర్స్ సంస్థకు సమీపంలోని Venkatapuram, Venkatadrinagar, Padmanabhanagar, Janata colony, Kancharapalem, Nandamuri Nagar, SC, BC colony ప్రజలతో పాటు అడవివరం, వేపగుంట, పెందుర్తి, చిన్నముషిడివాడ, సుజాతనగర్ ప్రాంత వాసులు సైతం ఇల్లు వదిలి రోడ్లపైకి వచ్చేశారు. పిల్లా పాపలను తీసుకుని కట్టుబట్టలతో రాత్రంతా రోడ్లపై తిరుగుతూనే ఉన్నారు. ఆ సమయంలో కోవిడ్ ఫస్ట్ వేవ్ చాలా తీవ్రంగా ఉంది. ఒకవైపు కోవిడ్, మరోవైపు గ్యాస్ లీకుతో తమ గ్రామాలకు ఇవే చివరి రోజులు అనుకున్నామని పాలిమర్స్ బాధిత గ్రామాల ప్రజలు చెప్పిన మాట. 1997 నుంచి ఇప్పటి వరకు విశాఖలోని పరిశ్రమల్లో 23 ప్రమాదాలు జరిగాయి. టూ వీలర్ టైర్ పంక్చర్ అయి శబ్దం వచ్చినా రియాక్టర్ పేలిందేమోనని భయమేస్తోందని అచ్యుతాపురం సెజ్లో తరచూ జరిగే పేలుళ్లు తమకు భయాన్ని కలిగిస్తున్నాయంటున్నారు అక్కడి స్థానికులు. తరచూ రియాక్టర్లు పేలడంతో ఏ చిన్న శబ్దం విన్నా ఉన్న చోటు నుంచి దూరంగా వెళ్లిపోవడం అలవాటైపోయిందంటున్నారు. 1997 సెప్టెంబర్ 14న హెచ్పిసిఎల్ లిక్విఫైడ్ పెట్రోలియం స్టోరేజీలో పేలుడు, 22 మంది మృతి. 2012 జూన్ 13న విశాఖ స్టీల్ ప్లాంటులో పేలుడు, 11 మంది మృతి. 2020 మే 7న వెంకటాపురంలోని ఎల్జీ పాలిమర్స్లో స్టైరిన్ గ్యాస్ లీక్, 12 మంది మృతి. 2022 డిసెంబర్ 26న జేఎన్ ఫార్మాసిటీలోని లారస్ ల్యాబ్స్లో అగ్ని ప్రమాదం, 5 మృతి. 2023 జూన్ 30న అచ్యుతాపురం సెజ్లోని సాహితీ ఫార్మాలో రియాక్టర్ పేలుడు, 6 మృతి. ఇప్పటి వరకు అక్కడ జరిగిన ప్రమాదాల్లో సుమారు 60 మంది మృత్యువాత పడగా వందలాది మంది గాయాల పాలయ్యారు. మండే గుణం కలిగిన రసాయన పరిశ్రమలు కావడంతో నిత్యం అప్రమత్తంగా ఉండాలి. యాజమాన్యాలు కంపెనీల్లో పొరపాట్లకు తావివ్వకూడదు. రియాక్టర్లు, బాయిలర్లు, రసాయన పైపులైన్లు, డ్రయ్యర్లు, రసాయన గోదాములు, ట్యాంకులు, ఎలక్ట్రికల్ బోర్డులు తదితరాలపై నిరంతర పర్యవేక్షణ ఉండాలి. అనుభవం గల కెమిస్టులు, షిఫ్ట్ ఇన్ఛార్జీలు, సేఫ్టీ మేనేజర్ల పర్యవేక్షణలోనే కార్మికులు పనిచేయాలి. తరచూ కార్మికులకు, ఉద్యోగులకు భద్రతపై అవగాహన సదస్సులు, మాక్ డ్రిల్స్ చేపడుతూ ఉండాలి. కర్మాగారాలు, పీసీబీ, బాయిలర్ తదితర అధికారులు నిత్యం పక్కాగా తనిఖీలు చేయాలి. అధికారులు, సిబ్బంది తక్కువగా ఉండడంతో ఆయా కంపెనీల్లో తూతూ మంత్రంగా తనిఖీలు చేయడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మిక నాయకులు ఆరోపిస్తున్నారు. ఫార్మా కెమికల్ పరిశ్రమలో రియాక్టర్ల వద్ద ఉష్ణోగ్రతలు, ప్రెషర్ గేజ్లు సక్రమంగా పనిచేస్తున్నాయో లేదో తప్పనిసరిగా చూసుకోవాలి. ఒత్తిడి ఎక్కువైనప్పుడు సెన్సర్ల ద్వారా అలారం మోగే వ్యవస్థ ఖచ్చితంగా ఉండాలి. రియాక్టర్పై రప్చర్ డిస్క్ ఉంటుంది. ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఆ డిస్క్ ఊడిపోయి ఆవిరి బయటకు తన్ని ప్రాణనష్టం తప్పుతుంది. ఇంత కీలకమైన చోట నిపుణులకు మాత్రమే బాధ్యతలు అప్పగించాలి. అయితే ఇతర రాష్ట్రాల నుంచి కొత్తగా వచ్చిన వారికి విధులు కేటాయిస్తున్నారని, ఇదే ప్రమాదాలకు కారణమవుతోందని నిపుణులు చెబుతున్నారు. ప్రమాద తీవ్రత పరిశ్రమ దాటి బయటకు వస్తే ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ ప్లాన్ అమలు చేస్తారు. విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పరిశ్రమల శాఖ ఈ ప్లాన్ చేయాలి. 15 ఏళ్ల కిందట ఉన్న ఈ ప్లాన్ను అప్పటి నుంచి అప్డేట్ చేయలేదు. ఈ వ్యవధిలో ఎన్నో కొత్త పరిశ్రమలు వచ్చాయి. ప్రమాదకరమైన పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. జిల్లాల విభజనతో నైసర్గిక స్వరూపం మారిపోయింది. కానీ అందుకు తగ్గ ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ ప్లాన్పై మాత్రం దృష్టి పెట్టలేదు.